నేను పోస్ట్ చేసిన గులాబీ మొక్క వీడియో చూసి చాలామంది అడిగారు, మొక్క కోసం ఎలాంటి ఫర్టిలైజర్ వాడావు అని. మేము ఈ మొక్కను నాటుకొని రెండు నెలలు అవుతుంది. మొక్కను నాటేప్పుడు తోటలో చెట్లకు ఉపయోగించే మట్టి అలాగే కాస్త పేడను కలిపేసి ఒక డబ్బాలో వేసుకొని నాటేశాము. దీనికోసం పర్టికులర్గా ఎలాంటి మందులైతే వాడలేదు. గులాబీ మొక్కలను కొనేప్పుడు కూడా రోజ్ అనే పౌడర్ని వేస్తే బాగా మొక్కలు వస్తాయి అని చెప్తారు. పౌడర్ని అయితే తెచ్చాను కానీ ఈ చెట్టు కోసం అయితే ఉపయోగించలేదు. అలాగే బాగా ఎండ లేకుండా నీడలో ఉంటేనే గులాబీ మొక్కలు పెరుగుతాయని విన్నాను. కానీ మా ఈ గులాబీ మొక్క మాత్రం మంచి ఎండబడే చోటే ఉంది. అయితే రెగ్యులర్గా నీళ్ళు వేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి డే బై డే కూడా వేస్తాము. మనం మొక్కల కోసం ఎలాంటి మందులు వాడాము, ఎక్కడ నాటాము అన్నది కాదు, కానీ కొన్నప్పుడే మంచిగా చూసి హెల్దీ మొక్కను తెచ్చుకోవాలని నా అభిప్రాయం.